దేశంలో మరో వ్యాధి తీవ్రమైన భయాందోళనకు గురిచేస్తోంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో వ్యాపించిన ఈ వ్యాధి పలువురికి అంటుకుంది. కేంద్ర వైద్య శాఖ తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటకలోని కొప్ప తాలూకా బారెగుంజి గ్రామానికి చెందిన ఏడుగురికి మంకీ డిసీజ్ కేఎఫ్డి ఉన్నట్టు నిర్ధారణ అయింది. అడవి నుంచి కట్టెలు తెచ్చేందుకు వెళ్లిన ఇరవై ఒక్క మంది రక్తాన్ని ఆరోగ్య శాఖ అధికారులు పరిశీలించారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఇరవై ఒక్క మందిలో ఏడుగురికి monkey fever సోకినట్టు నిర్ధారించారు. దీంతో చిక్మంగళూరు జిల్లాలో ఇప్పటి వరకు ఈ వ్యాధి సోకిన వాళ్ల సంఖ్య పంతొమ్మిదికి పెరిగింది. ఈ ఏడాది జనవరి నుంచి జిల్లాలో డెబ్బై నాలుగు మందికి పరీక్షలు నిర్వహించారు. రోజు రోజుకు అక్కడ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతుండటంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాయ్లాండ్లో కేఎఫ్డిపై అవగాహన కల్పిస్తున్నారు. గతంలోనూ ఇక్కడ తొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి ఎనిమిది వరకు చిక్మంగళూరు జిల్లాలో తొమ్మిది మందికి మంకీ డిసీజ్ వచ్చినట్టు నిర్ధారణ అయింది. జిల్లాలో వ్యాధి సోకిన తొమ్మిది మందిలో ఒకరు మృతి చెందారు. వీరిలో నలుగురు కోలుకోగా మరో నలుగురు హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఇక్కడ గుర్తించిన మంకీ డిసీజ్ అత్యధిక సంఖ్యలో ఓఎల్వి ఎస్టేట్లో కనుగొన్నారు. ఈ ఓఎల్వి ఎస్టేట్ కొప్ప తాలూకాలో ఉంది. దీంతో ఆరోగ్య శాఖ ముందస్తు జాగ్రత్తలకు ఉపక్రమించింది. అంటువ్యాధుల వ్యాప్తిని అరికట్టేందుకు ఆరోగ్య శాఖ బాధిత ప్రాంతాల్లో తగు జాగ్రత్తలు చేపట్టింది. కొప్ప ప్రభుత్వ ఆసుపత్రిలో కేఎఫ్డి వార్డును ప్రారంభించింది. ఈ ప్రాంతంలో మంకీ ఫీవర్ తో పాటు డెంగ్యూ జ్వరం కూడా విస్తరిస్తున్నందున ఆందోళనలు పెరుగుతున్నాయి. తాజాగా ఆ జిల్లాలో డెంగ్యూ జ్వరంతో ఓ కాలేజ్ విద్యార్థి మృతి చెందడం ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. monkey fever వ్యాధి వ్యాప్తి ఎలా ఉన్నా దీని గురించి ప్రచారం ఎక్కువ జరిగి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వైద్యులు మాత్రం అంతగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని సలహా ఇస్తున్నారు. మంకీ ఫీవర్ కి ప్రభుత్వం ఎలా చెక్ పెడుతుందో చూడాలి.